మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే ఎంటీపీ కిట్. దీన్ని 18 ఏళ్ళ పైబడిన వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు. మీకు ప్రెగ్నెన్సీలు వద్దు అనుకుంటే డాక్టర్ని కలవండి. మీ మ్యారిటల్ స్టేటస్ కూడా అవసరం లేదు. మీరు డాక్టర్ని కలిసి స్కాన్ చేసుకుని మీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక, అది యూట్రస్లోనే ఉంది అని తెలుసుకున్నాక వాళ్ళ హెల్ప్తో ఎంటీపీ కిట్లు యూస్ చేసుకోండి. మీరు ఈ కిట్ వాడుకున్న తర్వాత కూడా వారం 10 రోజుల తర్వాత మీ డాక్టర్ని కలిసి మళ్ళీ చెక్ స్కాన్ అనేది చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ అబార్షన్ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయింది అనేది తెలుస్తుంది. ఒకవేళ మీకు బ్లీడింగ్ అవుతూనే ఉంటే ఇది ఇన్కంప్లీట్ అబార్షన్.